ధనమును భగవంతుడు ఊరకే పంపడు. నీకు మితిమీరిన సంపద వచ్చిందంటే ఏదో జన్మలో నువ్వు పుణ్యం చేసుకొని ఉండాలి. పుణ్యమే ధనమునకు మూలం. పుణ్యం లేని సంపద నిలబడదు, రాదు. ఈ జన్మలో మీరు ధనమునకై ఆరాట పడుతున్నారు, డబ్బుకై మీరు శ్రమిస్తున్నారు, డబ్బుకై మీరు యాతన పడుతున్నారంటే ఏ జన్మలో ఏ పాపం చేశావో, ఎవరిచే శపింపబడ్డావో, ఎవరిచే మీరు కర్మను పొంది ఉన్నారో, ఎవరిచే మీరు పాపం పొంది ఉన్నారో అది తెలియకనే మీరు కష్టపడుతున్నారు. అందుకే మీకు ధనము రాదు. మీరు అనుకుంటారు చాలా కష్టపడుతున్నాము, ఎంతో శ్రమిస్తున్నాము, ఎన్నో పెట్టుబడులు పెట్టాము, ఎన్నో వ్యయప్రయాసాలకు ఓర్చుకుంటున్నాం, అయినను మాకు కలిసి రావట్లేదే అని అనుకుంటుంటారు. లలితా జ్యువెలర్స్ యాజమాన్యం పెద్ద చెప్తారు చూడండి, ఆయన పేరేది ఉంది, డబ్బు ఊరకే రాదని.